అటవిక రాజ్యం ఏళ్తాందానికి పెద్ద ఉదాహరణే తాడిపత్రి. మేము దాదాపుగా కూడా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర కాలంలో ఒక ఆరు నెలల నుంచి చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన అనేది కూడా జరగడం లేదు. ఏదో ఎప్పుడో చదువుకున్నట్టుగా అటవిక రాజ్యంలో ఉన్నామంటే దానికి పూర్తిగా కూడా యథార్థం అని చెప్పేసి ఈరోజు తాడిపత్రిలో జరుగుతున్న సంవత్సరం నుంచి జరుగుతున్న పరిణామాలు కూడా ఈరోజు పెద్దారెడ్డి గారు ఎన్నికలైన తర్వాత దాదాపుగా కూడా ప్రయత్నాలు చేస్తుంటే అక్కడ డిపా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ రాని రాలేదు, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని చెప్తే ఆ పరిస్థితుల్లో హైకోర్టుకు పోయి పూర్తిగా కూడా పోలీసు వారికే డైరెక్ట్ చేయడం జరిగింది. హైకోర్టు రెండు మాసాల కిందట ఏప్రిల్ ముప్పై తేదీ అతనికి ప్రొటెక్షన్ ఇవ్వాలని చెప్పేసి ఎక్కడైనా కానీ నియోజకవర్గంలో పర్యటించేటప్పుడు నాలుగు వెహికల్స్ కంటే కూడా ఎక్కువ అనేది కూడా అతను వెంబడి నాలుగు వెహికల్స్ కంటే ఎక్కువ పోకూడదని చెప్పేసి పూర్తిగా కూడా డైరెక్ట్ చేయడం జరిగింది. డీజీపీ, రాష్ట్ర డీజీపీని, అలాగే అనంతపురం సూపర్ ఎస్పీ ఎస్పీ గారికి కూడా డైరెక్ట్ చేయడం జరిగింది. రెండు నెలల నుంచి కూడా పెద్దారెడ్డి గారు కానీ లేకపోతే పార్టీలో ఉండే సమన్వయకర్తలు అందరూ కూడా పోయి ఎస్పీ గారిని కలిసాం. ఇదిగో అదిగో అని చెప్పి చెప్తూనే రెండు నెలలు కూడా అయినాడు. కనీసం ప్రొటెక్షన్ ఇచ్చి పిలుచుకొని పోయే దాంట్లో కూడా పూర్తిగా కూడా వైఫల్యం చెందినారు. ఏకపక్షంగా కూడా పోలీస్ వ్యవస్థ కూడా ఈ జిల్లాలో వ్యవహరిస్తుంది. ఆ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలుగు ఒక వారం కింద ఐదు రోజుల కిందట ఇరవై ఐదో తేదీ ఒక పెద్ద కాల్ ఇచ్చింది. Recalling the Chandrababu Naidu manifesto అని చెప్పేసి ఒకటి చెప్పేసి నియోజకవర్గంలోను ఆ తర్వాత మండలంలోను గ్రామస్థాయి వరకు జూలై ముప్పై ఆగస్టు నాలుగో తేదీ వరకు కూడా కంప్లీట్గా ఈ ముప్పై ఐదు ముప్పై ముప్పై ఆరు రోజులు కూడా ఒక కార్యక్రమాన్ని కూడా చేపట్టి పని చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు పెద్దారెడ్డి గారు తాడిపత్రి నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ అయిన తాడిపత్రి నియోజకవర్గానికి తన సొంత ఇంటికి కూడా పోయి ఉదయం తెల్లారుజామునే సెవెన్ ఏడు ఏడు పదహైదు మధ్యలో కూడా పోతే వెంటనే అతను ఇంకా కూడా లేదు, ఇంకా కొద్ది కొద్ది మంది కార్యకర్తలు లేకపోతే అక్కడ ఆ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు వస్తున్నప్పుడే పోలీసు వారు మరొక మారు కూడా బలవంతంగా అక్కడ ఉండకూడదని చెప్పేసి పోలీసు ఇది హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా నియోజకవర్గంలో ఉండడానికి వీలు లేదని చెప్పేసి తీసుకొని రావడం కూడా, బయటికి తీసుకొని వచ్చేసి మళ్ళీ అనంతపురంలో ఆయన సొంత ఇంటిలోనే విడిచిపెట్టి రావడం, దాదాపుగా కూడా బలవంతంగా కూడా పోలీస్ బందోబస్తు కూడా తీసుకొని వచ్చి విడిచిపెట్టడం చెప్తున్నాం. ఇదేం ప్రజాస్వామ్య పద్ధతి? పోలీసు వ్యవస్థ వ్యవస్థను మేము ఇప్పుడే చెప్తున్నాం. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా వ్యవస్థలన్నీ కూడా విధ్వంసం అనేది కూడా సృష్టించినారు, విధ్వంసంగా చేస్తున్నారు. దాంట్లో ఈ పోలీస్ వ్యవస్థ కూడా. నేను ఒకటే అడుగుతున్నాను, పోలీస్ వ్యవస్థని మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారు? మీరు రాజ్యాంగబద్ధంగా మీరు వ్యవహరిస్తున్నారా లేదా? ఒకరు ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి నేను అడుగుతున్నాను. డిపార్ట్మెంట్లో ఐపీఎస్ ఆఫీసర్కు అందరికి కూడా నేను అందరికీ కూడా నేను అడుగుతా ఉన్నాను. అసలు మీరు మీ డ్యూటీ సక్రమంగా చేస్తున్నారా? ఎవరు మీకు? మీరు చట్టం అని చేసేది హైకోర్టు ప్రకారం మీరు పోతారా? లేకుంటే మీ డీజీపీ వాళ్ళు ఏమన్నా కానీ ఉత్తర్వులు ఇచ్చేసారా? మీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ ఏమైనా ఉత్తర్వులు ఇవ్వడం జరిగిందా? లేకుంటే మీరు పెద్దారెడ్డికి ఆ నియోజకవర్గంలో ఏమన్నా కానీ అరాచకం పనులు కానీ ఏదైనా చేసి ఉండి ఉంటే మీరేమన్నా అతన్ని ఏమన్నా ఆ నియోజకవర్గంలో కాలు పెట్టకూడదని బహిష్కరించినారా అధికారికంగా అని చెప్పి నేను అడుగుతాను.